రాష్ట్రంలో టీడీపీకి ఓటు వేయలేదని ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని అన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. శిశుపాలుని మాదిరిగా చంద్రబాబు పాపాలు పండుతున్నాయి. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. రెడ్ బుక్ పేరుతో టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారు. ఇలాంటివి వెంటనే ఆపాలని ys jagan హెచ్చరించారు. కాగా ys jagan నెల్లూరు జిల్లాలో జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించారు. అనంతరం ys jagan మీడియాతో మాట్లాడుతూ పిన్నెల్లిపై అక్రమ కేసులు పెట్టారు. పిన్నెల్లిపై హత్యానేరం మోపారు. కారంపూడి సీఐని పిన్నెల్లి కనీసం చూసిన దాఖలాలు కూడా లేవు. మే 14న ఘటన జరిగితే మే 23న హత్యాయత్నం కేసు నమోదు చేశారు. నిజంగా దాడి జరిగితే ఆ మరుసటి రోజు కేసు ఎందుకు పెట్టలేదు? ఒక్క పిన్నెల్లిపైనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలానే దాడులు కొనసాగుతున్నాయి. ప్రజలకు మంచి చేసే రాజకీయాలు చేయాలి కానీ దౌర్జన్యం కాదు. టీడీపీకి ఓటు వేయలేదన్న కారణంతో అక్రమ కేసులు పెడుతున్నారు. టీడీపీకి ఓటు వేయలేదని ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్ విగ్రహాలను కూడా ధ్వంసం చేశారు. ప్రజలు అన్నీ చూస్తున్నారని, దాడులు రాజకీయాలు ఎక్కువగా కాలం నిలబడవని, లెక్క జమ చేసి ప్రజలు బాబుకు గట్టిగా జవాబిస్తారని అన్నారు. ప్రతి గ్రామం మండల పరిధిలో రెడ్ బుక్ల పేరుతో దాడులు చేస్తున్నారని, టీడీపీ వాళ్లే కొట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నారని తెలిపారు. ఇంకా ప్రజల్లో వ్యతిరేకతతో వైఎస్ఆర్సీపీ ఓడిపోలేదు. చంద్రబాబు ఇచ్చిన మోసపూరిత హామీల కారణంగానే 10% ఓట్లతో చంద్రబాబు గెలిచారు. కులమతాలు చూడకుండా మేము సంక్షేమం అందించాం. ప్రజలు ఇప్పటికే మా వెంట ఉన్నారు. శిశుపాలన మాదిరిగా చంద్రబాబు పాపాలు పండుతున్నాయని తెలిపారు.